హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి భారతదేశంలోనే సముద్రంపై నిర్మించిన మొదటి గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాము. ప్రస్తుతానికి ఆ ప్రదేశం దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఇగో ఇక్కడే ఎంట్రన్స్ ఉంది చూడండి. ఈ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికి మనం కన్యాకుమారి ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడికి వెళ్ళడానికి స్పెషల్ టికెట్ వచ్చేసి 300, మామూలు టికెట్ వచ్చేసి 75 రూపీస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఈ బోట్లో పై భాగానికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చినాక మరొక 10 రూపీస్ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకసారి లోపలికి రాగానే వ్యూ చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చెప్పలు అవి పెట్టేసి లోపలి భాగానికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలా పై భాగానికి వచ్చాక ఒకసారి వ్యూ చూడండి. వివేకానంద రాక్ మెమోరియల్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇగో ఇక్కడ చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా కనబడుతుంది చూడండి ఈ ప్లేస్. అక్కడ చిన్న చిన్న బోట్లు పోతున్నాయి. ఈ పైన వచ్చేసి ఓ వ్యూ ఈ విధంగా అయితే కనబడుతుంది చూడండి. మనకు లెఫ్ట్ సైడ్ ఏంటంటే వివేకానంద స్వామి వారి యొక్క విగ్రహం అయితే ఉంటుంది. రైట్ సైడ్ ఏంటంటే ధ్యానం చేసిన మండపం అన్నట్టు. ఒకసారి ఇక్కడ నుంచి ఇలా ముందుకు వచ్చినాం అనుకో మన గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఇవి ఒకసారి చూడండి, కింద సముద్రపు అలలు మనకి ఎంత చక్కగా కనబడుతున్నాయో చూడండి. మొత్తం ఏంటంటే ఇక సముద్రం పైన నిర్మించారు అన్నట్టు. మనకి ఇండియాలోనే ఫస్ట్ది ఈ గ్లాస్ బ్రిడ్జ్. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చినాం అనుకో తిరువల్లూరు స్టాచ్యూ అయితే ఉంటుంది. పైనుంచి వ్యూ మాత్రం చాలా బాగా కనబడుతుంది. ఒకప్పుడు ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి దారి లేకుండే ఈ బ్రిడ్జ్ అయితే వేసిర్రు. ఇక్కడ నుంచి చూస్తే త్రివేణి సంగమము, లైట్ హౌస్, అక్కడ ఓల్డ్ చర్చెస్. ఇక్కడ నుంచి వ్యూ అనేది చాలా బ్యూటిఫుల్ అయితే కనబడుతుంది. ఇక్కడ నుంచి ఇలా కిందికి వచ్చినాం అనుకో మనం కిందికి వచ్చేసి మళ్ళీ బయటకు అయితే వచ్చేసేయండి. ఇలా బయటికి రాగానే పక్కనే మీకు టెంపుల్ అయితే ఉంటుంది. టెంపుల్ని దర్శనం చేసుకొని ఇలా కార్నర్కి వచ్చినాం అనుకో మనం ఇప్పుడు వెళ్ళిన వ్యూ, ఇక్కడ సముద్రపు అలలు, మంచిగా ఈ ప్లేస్ అయితే ఉంటుంది. ముఖ్యంగా స్నానాలు చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడైతే చేయొచ్చు. ఈ ప్లేస్ వచ్చేసి తమిళనాడు రాష్ట్రం కన్యాకుమారిలో ఉంది. Thank you.